Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు డేట్ వచ్చేసి 20వ తారీఖు జనవరి నెల మంగళవారం. ఈరోజు సేల్స్ రేట్లు వచ్చేసి మీకు చెప్పడం జరుగుతుంది వీడియోలో. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మిర్చి వ్యాపారస్తులు, మిర్చి రైతులు ఎవరున్నా సరే వారికి అయితే ఈ వీడియో యూజ్ అవుతుంది. వారికి తప్పకుండా షేర్ చేయండి. మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నట్లయితే మనం పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. తద్వారా మీరు వీడియో అనేది చూడడం అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉంచుకోండి. మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ఫుల్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకండి మిర్చి యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చేసి 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇప్పుడు కింద 16,000 నుంచి 17,000, 18,000 బెస్ట్లు, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 20,000, 21,000. సూపర్ క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం కొత్తవండి 21,500 అయితే జరుగుతుందండి. అలాగే డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, కింద 16,000 నుంచి 17,000, బెస్ట్లు వచ్చేసి 18,000, బెస్ట్ ప్లస్ మాత్రం 19,000, కొంచెం బెస్ట్ ఇంకా కొంచెం డీలక్స్ మాత్రం 19,000, 20,000. అలాగే డీలక్స్ క్వాలిటీ మాత్రం 22,000, 22,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. కొన్ని ఇంకా బెస్ట్ డీలక్స్ ఉంటే మాత్రం 23,000 వరకు కూడా కొన్ని అయితే జరిగినాయండి. కొన్ని రకాలైతే 23,000 కూడా జరిగినాయి. అలాగే తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. తేజాకి వచ్చేసి డిమాండ్ అయితే చాలా తక్కువగా అయితే ఉందండి, మార్కెట్లో గమనించుకోవాలి. అలాగే సరుకు కూడా సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత తక్కువగానైతే మార్కెట్కి అయితే వస్తుంది. అలాగే ఈరోజు తేజ డీలక్స్ కూడా చూసుకుందామండి. తేజ వచ్చేసండి మామూలుగా 12,000 నుంచి 13,000, 14,000 బెస్ట్లు, బెస్ట్ ప్లస్ మాత్రం 14,500, 15,000, 15,500 అయితే మా జనరల్ మార్కెట్ అండి ఎక్కువగా జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ మాత్రం 15,800 నుంచి 16,000 వరకు అయితే జరుగుతుంది. సూపర్ మంచి క్వాలిటీ ఉన్నట్లయితే 16,300 అండి. కొన్ని లాట్లు అయితే 16,300 జరిగినాయి. ఇది తేజకి సంబంధించిన మిర్చి మార్కెట్ రిపోర్ట్ వచ్చేసి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, కింద 12,000 నుంచి 12,500, 13,000, 13,500 బెస్ట్లు జరుగుతుంది. డీలక్స్లో కొంచెం బెస్ట్ ప్లస్లో మాత్రం 14,000 నుంచి 14,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఆర్మూర్ డీలక్స్ అండి. డీలక్స్ 15,000 అయితే ఎక్కువగా 13,000 12,000 నుంచి 15,000 వరకు అయితే ఎక్కువగా జరుగుతుంది. డీలక్స్ చూసుకున్నట్లయితే అండి 15,300 నుంచి 15,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అంటే కండిషన్ బట్టి అండి. డీలక్స్ డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం మంచి రంగు సైజులు ఉంటే మాత్రం 15,500 నుంచి 15,300 నుంచి 15,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. కాకపోతే కొంతమంది కొంచెం మెతకలు పాలాలు కూడా తీసుకొస్తున్నారండి. దయచేసి మెతకలు పాలాలు అయితే కొత్త వాటిలో అయితే తీసుకొని రావద్దండి, దయచేసి గమనించుకోండి. రేట్ అయితే తక్కువగా పడుతుంది. మంచి డ్రై క్వాలిటీ తెచ్చుకున్నట్లయితే మంచి రేట్ అయితే పడుతుంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని అయితే గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే 334 సూపర్ 10 చూసుకున్నట్లయితే ఇటు కింద నుంచి 14,000 నుంచి 14,500, 15,000, 15,500 అయితే జరుగుతుందండి. బెస్ట్లు ఉంటే మాత్రం 16,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 17,000, కొంచెం బెస్ట్లు ఉంటే కొంచెం డీలక్స్ టైప్ ఉంటే మాత్రం 18,000, 18,500. జనరల్ మార్కెట్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి 19,000 నుంచి 19,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి మంచి సైజు, రంగు, అలాగే డ్రై క్వాలిటీ ఉన్నట్లయితే 19,000 నుంచి 19,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. షార్క్లు అండి, షార్క్లు వచ్చేసి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000 నుంచి 12,500, 13,000, 14,000 జరుగుతుందండి. బెస్ట్లు ఉంటే మాత్రం 15,000, 15,200 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇటు 14,000 నుంచి 15,000, 15,500, 16,000 అయితే జరిగిందండి. బెస్ట్లు వచ్చేసి బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 17,000, 18,000, డీలక్స్ ఉంటే మాత్రం 18,500 నుంచి 19,000 వరకు అయితే మార్కెట్ అయితే వేశారండి. రోమి అండి, రోమి 26 చూసుకున్నట్లయితే కింద 12,000 నుంచి 13,000, బెస్ట్లు ఉంటే మాత్రం 14,000 నుంచి 14,500, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 15,000 నుంచి 15,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 17,000 నుంచి 17,500, 18,000, 18,500, బెస్ట్లు ఉంటే మాత్రం 19,000 నుంచి 19,500, డీలక్స్ ఉంటే మాత్రం 20,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎల్లో మిర్చి అండి, ఎల్లో మిర్చి చూసుకున్నట్లయితే అండి 3,000 నుంచి 35,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 35,000 నుంచి ఎల్లో మిర్చి చూసుకున్నట్లయితే అండి ఇటు కింద 20,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. 20,000 నుంచి 25,000, 30,000 కూడా జరిగిందండి. కొన్ని క్వాలిటీలు మాత్రం డీలక్స్ క్వాలిటీలు మాత్రం సైజులు ఉంటే మాత్రం 35,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 35,000 నుంచి 37,000, 38,000 మీడియం మీడియం బెస్ట్లు జరిగితే బెస్ట్లు వచ్చేసి 39,000 నుంచి 40,000 వరకు అయితే జరిగింది. డీలక్స్లో వచ్చేసి 41,000, 42,000 అయితే జరిగింది. సూపర్ బెస్ట్ క్వాలిటీ వచ్చేసి మాత్రం 30, 20, 44, 43,000 నుంచి 44,000 వరకు అయితే ఎక్కువగా జరిగిందండి. యూనివెర్జ్ కంపెనీ వారి ఎల్లో మిర్చి అయితే మంచి సైజు రంగు ఉంటే మాత్రం యూనివెర్జ్ ఎల్లో మిర్చి వచ్చేసి మనకి 48,000 వరకు అయితే మార్కెట్లో అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఇవాళ. అలాగే 2043 చూసుకున్నట్లయితే అండి 20,000 నుంచి 21,000, 22,000, అలాగే బెస్ట్లు ఉంటే మాత్రం 23,000, డీలక్స్ ఉంటే మాత్రం 24,000, 24,500, 25,000, 25,500. సూపర్ డీలక్స్ అండి, సుపీరియర్ మంచి క్వాలిటీ అయితే 25,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఎరుపు మిర్చికి సంబంధించిన కొత్త మిర్చికి సంబంధించిన వచ్చేసి మార్కెట్ ధరలు ఇవి. అలాగే తేజ చూసుకున్నాం, తాళ్ళు చూసుకున్నాం. తాళ్ళు విషయానికి వచ్చేసేసరికి తేజ తాళ్ళు వచ్చేసి 7, 8, 6,000 నుంచి 7,000, 7,500 నాసి రకాలు జరిగితే బెస్ట్లు వచ్చేసి 8,000, 8,500 జరిగిందండి. డీలక్స్ వచ్చేసి మాత్రం బెస్ట్లు వచ్చేసి 9,000 నుంచి 9,500, డీలక్స్ వచ్చేసి 10,000, 10,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. లాల్ కట్ వచ్చేసి అండి సైజు రంగు కలగలుపులు కొద్దిగా అటు ఇటుగా ఉంటే మాత్రం 11,000 నుంచి 12,000, 12,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నార్మల్ క్వాలిటీలు అండి సీడ్ తాలు 7,000 నుంచి 8,000, బెస్ట్లు బెస్ట్ ప్లస్ అంటే మాత్రం 9,000, 9,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. లాల్ కట్టు కొంచెం కలగలుపులు ఉంటే మాత్రం కలర్స్ కొంచెం ఎక్కువగా ఉంటే మాత్రం 10,000 నుంచి 10,500, 11,000, 12,000, 13, 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. మార్కెట్ కొంచెం టైట్, కొన్ని అయితే డిమాండ్ అయితే ఉన్నాయండి. కొన్ని కొన్ని క్వాలిటీలకి అయితే డిమాండ్ ఉంది, తేజకైతే డిమాండ్ అయితే లేదండి ఈ సంవత్సరం. మరి ముందు ముందు మార్కెట్ ఎలా ఉంటుందో ఏంటో అనేది మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీ ముందుకు అయితే తీసుకురావడం జరుగుతుంది. మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకున్నట్లయితే మనం పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అయినట్లయితే మీకు ఇలాంటి మిర్చి రకాల అప్డేట్స్ అయితే మీకైతే అందించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో కలుసుకుందాం.
నెంబర్ 5 మిర్చి అండి.
Okay friends, bye.